పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ 11వ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 7వ అధ్యాయము 25వ వచనం నుండి 31వ వచనం వరకు, లూకా సువార్త 6వ అధ్యాయం 20వ వచనం నుండి 26వ వచనం వరకు. యేసు కన్నులెత్తి శిష్యుల వైపు చూసి ఇట్లు ఉపదేశింప ఆరంభించెను. పేదలగు మీరు ధన్యులు, దైవరాజ్యం మీది. ఇప్పుడు ఆకలిగొని ఉన్న మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరపబడుదురు. ఇప్పుడు శోకించు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్ము ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు. ఆ రోజున మీరు ఆనందపడుడు, మహా ఆనందపడుడు. ఏలైనా పరలోకమున మీకు బహుమానం గొప్పది. వారి పితరులు ప్రవక్తల పట్ల అట్లే చేసిరి. అయ్యో ధనికులారా, మీకు అనర్థం, మీరు మీ సుఖములను అనుభవించి ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండిన వార్లారా, మీకు అనర్థం, మీరు ఆకలితో అలమటింతురు. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: లూకా సువిశేషంలోని ఈ భాగాన్ని అష్టభాగ్యాలు అంటారు. ఈ భాగం మొత్తం సువిశేషంలో కూడా గమనించవచ్చు. 5వ అధ్యాయం 1వ వచనం నుండి 12వ వచనం వరకు. ఇందులో ప్రభు ఈ లోకంలో బాధపడే వారికి పరలోకంలో సంతోషాన్ని అనుగ్రహించడాన్ని గమనించాలి. ఎవరైతే నీతి కోసం, న్యాయం కోసం అవమానాల పాలవుతారో వారికి తగిన బహుమతిని ప్రభు సిద్ధం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ధనలేమి వలన కష్టపడే వారికి, ఆకలి దప్పులతో కష్టపడే వారికి తగిన బహుమతిని పరలోకంలో పొందగలరని హామీ ఇస్తూ ఉన్నాడు. అలాగే ధనికులు, భాగ్యవంతులు తమకు సంతృప్తిచ్చిన స్థితిని తగినట్లు నడుచుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాడు. ధనంతో విర్రవీగేవారు, సంపదే సర్వస్వం అనుకునేవారు పరలోకాన్ని పోగొట్టుకుంటున్నారు. నీకు దేవుడిచ్చిన సంపదను ఇతరులతో పంచుకోవాలి. కొందరికి ధనం వల్ల కళ్ళు మూసుకుపోతాయి.
పేదలను చిన్నచూపు చూడటం, అహంభావపూరితమైన జీవితంలో బ్రతకటం కొందరి జీవితాల్లో చూడవచ్చు. సంపదను పెంచుకుంటూ నీతి న్యాయానికి దూరమవుతారు. ఈరోజే సర్వం, ఇక రేపు లేదన్నట్లుగా వారి ప్రవర్తన. ఇది సమర్థనీయం కాదు. పేదలను ఆదరించాలి. లాజరు ధనవంతుని ఉపమానంలో ధనవంతుని స్థితి ఎవరికీ రాకూడదు. మన చుట్టూ ఉన్న ప్రజలను ఆదుకుంటూ మనకు తోచిన విధంగా సహాయం చేసిన నాడే నిజమైన క్రైస్తవులుగా దేవుని ముందు నిలబడగలం. ప్రియ స్నేహితులారా, ధనమే సర్వం, ధనమే స్వర్గం అనేవారు ఈ లోకంలో లేకపోలేదు. ధనము ఎంత ఎక్కువగా ఉంటుందో అంత పాపానికి దూరమయ్యే వారు కూడా దగ్గరవుతూ ఉంటారు. ఎందుకనగా ధనం మనల్ని దేవునికి దూరంగా చేస్తుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈ ధనం మనం జీవించటానికి, మనం ఆనందించటానికి ఉపయోగపడాలి కానీ దేవునికి దూరం చేయకూడదు. ఒకవేళ నీవు ధనం కలిగి ఉంటే ఆ ధనాన్ని నీతో పాటు ఇతరులకు ఉపయోగించమని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ధనం వలన దేవునికి దూరం అవటం కంటే పేదలుగా మిగిలి దేవునికి దగ్గర అవటం మేలు. ఈనాడు మరి ముఖ్యంగా మనకి ధనము ఉంటే ఆ ధనాన్ని పేదలతో పంచుకుంటూ దేవునికి దగ్గర అవుదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని నూరంతలుగా ఫలింప చేయాలి అంటే ధనానికి దూరంగా ఉండాలి, అహంకారానికి దూరంగా ఉండాలి. మరి పేదల పట్ల జాలి దయ కలిగి దేవునికి ఇష్టమైన వారిగా జీవించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.